Pilot project perfect. So ఈ భూభారతికి సంబంధించిన ఇంకొక అంశం, ఇది సపరేట్ టాపిక్. నిన్న ఈ ఈ డౌట్ కూడా అడిగారు చాలామంది. అయినా ప్రతి నాలుగు మండలాలు పైలట్ ప్రాజెక్ట్ అన్నారు కదా, ఆ నాలుగు మండలాల పేర్లు ఏందని అడిగారు. ఆ పేర్లు కూడా వచ్చినాయి. ఫస్ట్ భూభారతిని ఇంప్లిమెంట్ చేసే ముందటనే, రూల్స్ ఫ్రేమ్ చేసే ముందటనే పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రాంలు పెట్టి గ్రామ పంచాయతీల దగ్గరికి అక్కడక్కడ ఎక్కడెక్కడ ర్యాండమ్గా కొన్ని జాగాలలో జనాభి అభిప్రాయ సేకరణ చేసి తర్వాత రూల్స్ ఫ్రేమ్ చేసిరు. ఇప్పుడు ఈ తయారు చేసిన భూభారతిని కూడా ఈ రూల్స్ని కూడా తీసుకుపోయి మళ్ళీ కొన్ని మండలాలలో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తారు. అక్కడేమన్నా సమస్యలు వస్తున్నాయా, క్షేత్రస్థాయిలో ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయా, భూభారతిలో మనం ఇంకేం మిస్టేక్స్ చేసినాం, లేదంటే ఏవి కరెక్ట్ ఉన్నాయి, ఏవి రెక్టిఫై చేసుకోవాలని చూసి అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేస్తారట. సో ఇది మంచి పద్ధతే. మనం అనుకుంటాం అరే ఇదన్నీ పైలట్ ప్రాజెక్ట్ అనుకుంటాం, కానీ పైలట్ ప్రాజెక్ట్ అనేది అది మంచిదే. మొత్తం ఒకటేసారి రాష్ట్రం అంతా విడిచిపెట్టి దాని కింద మీద మొత్తుకునే కంటే ఇది ఈ ప్రయత్నం చేయడం మంచిదే. అయితే మే నుంచి జిల్లాకు ఒక మండలం ఎంపిక. సో ఇప్పటివరకైతే నాలుగు మండలాలే కదా, మే నుంచి జిల్లాకు ఒక మండలం కంపల్సరీ అట. ముప్పై మూడు జిల్లాలు ఏవో తుకుడా తుకుడా హేనా. సో ఆ ముప్పై మూడు జిల్లాలలో జిల్లాకు ఒక మండలం అయితే ఎంపిక చేస్తారట. అధ్యయనం ఆ తర్వాతే అమలుకు ప్లాన్. యాచారంలో లీప్స్ స్టడీ సర్కారుకు స్ఫూర్తి. జూన్ ఒకటో తేదీ నుంచి రెవెన్యూ సదస్సులు. జూన్ ఒకటి తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు. అంటే భూభారతికి సంబంధించి అవగాహన సదస్సులు నిర్వహిస్తారు. భూ సమస్యల పరిష్కారానికి షెడ్యూల్ కూడా. రాష్ట్రంలో మెరుగైన భూ పరిపాలన అందించేందుకు ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమలులోకి తెచ్చింది. ముందుగా నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు చేపడుతున్నట్లు ప్రకటించింది. అయితే చట్టం ప్రకారమే అన్ని పనులు చేస్తామని చెప్పిన తర్వాత పైలట్ ప్రాజెక్ట్ ఎందుకన్న చర్చ నడుస్తోంది. ఈ అనుమానాలను అధికారులు నివృత్తి చేయకపోవడంతో గందరగోళం అయితే నెలకొన్నది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు ఉద్దేశం, లక్ష్యం సరైందేనని, దీని వెనుక అసలు విషయాలను ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడు భూభారతి చట్ట రూపకర్త ఎం సునీల్ కుమార్ దిశకు తెలిపారు. గ్రామాల్లో ఎలాంటి సమస్యలు అధికంగా ఉన్నాయో తెలుసుకునేందుకే ఈ ప్రాజెక్టు చేపట్టినట్టు తెలిపారు. సో భూభారతి పైలట్ కింద ఎంపికైన నాలుగు మండలాల పేర్లు: నారాయణపేట జిల్లా మద్దూరు మండలం, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం, ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం. సో నారాయణపేట, ఖమ్మం, ములుగు, కామారెడ్డి జిల్లాలను అయితే లెక్కలకు తీసుకున్నారు. ఈ నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలను అయితే మొదటగా పైలట్ ప్రాజెక్టుగా మొదలు పెట్టబోతారు. ఇక మాన్యువల్గా అప్లికేషన్ల స్వీకరణ స్టడీ. సో ఈ నాలుగు మండలాల్లో మాన్యువల్గా అప్లికేషన్లు తీసుకొని దాన్ని స్టడీ చేస్తారట. ఎంపిక చేసిన మండలాల్లోని గ్రామాల్లో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ప్రతి రైతు నుంచి మాన్యువల్గా అప్లికేషన్లు స్వీకరిస్తారు. వాటిని స్టడీ చేస్తారు. ఎవరెవరికి ఏ సమస్య ఉంటే అవి రాసిరిగా ఈ నాలుగు మండలాల ప్రజలు. ఇప్పుడు ఎందుకంటే ఈ నాలుగు మండలాలు ఉన్న సమస్యలే మ్యాక్సిమం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి. రకరకాల అందరు రైతులు రాసేయడం ద్వారా ఏమైంది అంటే ఇన్ని రకాల సమస్యలు వస్తే సేమ్ ఆ టైప్ ఆఫ్ సమస్యలు మిగతా జిల్లాలలో మిగతా ఊర్లలో కూడా ఉంటాయి. కాబట్టి దాన్ని స్టడీ చేయడానికి ఒక వెసులుబాటు దొరుకుతుంది ప్రభుత్వానికి.
పదిహేడో తేదీ నుంచి ప్రతి రైతు నుంచి మాన్యువల్గా అప్లికేషన్ స్వీకరిస్తారు, వాటిని స్టడీ చేస్తారు. మే ఒకటో తేదీ నుంచి జిల్లాకు మండలాన్ని ఎంపిక చేసుకొని పైలట్ ప్రాజెక్ట్ చేపట్టి అధ్యయనం చేయనున్నారు. ఆ తర్వాత జూన్ ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. అన్ని గ్రామాల్లోనూ సదస్సులు చేపట్టి భూ సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నారు. కాగా భూభారతి విషయంలో సీరియస్గా తీసుకోవాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లకు సూచించారు. అవగాహన సదస్సులు తప్పనిసరిగా వెళ్ళాలని ఆదేశించారు. ఆఫీసులో కూర్చొని కార్యకలాపాలు చేపడతామంటే సహించేది లేదని హెచ్చరించారు. భూభారతి చట్టంపై ప్రతి అధికారి, రెవెన్యూ ఉద్యోగి అవగాహన పెంపొందించుకోవాలని, ఆ తర్వాత సదస్సులో రైతులకు వివరించాలన్నారు. ఈ క్రమంలోనే భూభారతి విధి విధానాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని అధికారులను ఆదేశించారు. లిస్ట్ స్టడీయే సర్కారుకు స్ఫూర్తి. లిఫ్ట్ లీఫ్స్ లీఫ్స్ లీఫ్ సంస్థ ఉంది కదా, వాళ్ళ స్టడీయే సర్కారుకు స్ఫూర్తి అట. రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో లీఫ్ సంస్థ ఆధ్వర్యంలో పది గ్రామాల్లో భూ సమస్యలపై అధ్యయనం చేశారు. సమస్యల గుర్తింపు, పరిష్కారానికి ఆరు ఆరు నెలల పాటు ఆరు నెలల పాటు శ్రమించారు. పది మంది న్యాయవాదులు, పారాలీగల్ వర్కర్స్ గ్రామాల్లోనే బస చేసి రైతుల నుంచి అప్లికేషన్ స్వీకరించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటన్నిటికీ ఒక దగ్గర నుంచి చేర్చి ధరణి పోర్టల్ సృష్టించిన సమస్యలపై సమగ్ర నివేదిక రూపొందించారు. మొదటి దశలో ప్రతి గ్రామంలో భూన్యాయ శిబిరం నిర్వహించి సమస్యను గుర్తించారు. రెండో దశలో సమస్యలు ఉన్న వ్యక్తి దగ్గరికి ఉన్న పత్రాలు, రెవెన్యూ రికార్డులు పరిశీలించి నివేదిక రూపొందించారు. ప్రతి గ్రామాల్లోనే రెండు వేల ఒక వంద పద్నాలుగు మంది భూ సమస్యలు ఎదుర్కొంటున్నట్లు గుర్తించారు. కేవలం పది గ్రామాలలో రెండు వేల మంది అంటే ఇక భూ సమస్యలు ఎట్లున్నాయో చూడరు. ఒకరికి ఒకటి కంటే ఎక్కువ సమస్యలు సైతం ఉన్నాయి. అలా వారిలో నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు మంది సర్వే సబ్ డివిజన్లకు సంబంధించి భూ సమస్యలు గుర్తించారు. వాటి ఆధారంగానే ప్రభుత్వానికి ఓ నివేదిక సమర్పించారు. మళ్ళీ నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం మండలంలోనూ పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన భూ సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేశారు. రానున్న రోజుల్లో మూడో దశలో సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ శాఖకు అప్లికేషన్లు సమర్పించనున్నారు. గ్రామాల్లోనే అప్లికేషన్ల స్వీకరణ. సో గ్రామాలలోనే అప్లికేషన్లు తీసుకుంటారు. మీరు ఎవ్వరు కూడా ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఏది పైలట్ ప్రాజెక్టులు ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించి. యాచారం ప్రాజెక్టులో అనేక అంశాలను అధ్యయనం చేశారు. ప్రతి రైతు తనకు సమస్య ఉందని విషయాన్ని గుర్తించలేదు. కనీసం కంప్యూటర్ చెక్ చేసుకోలేదు. కొంతమందికి అయితే వాళ్ళకి సమస్య ఉందనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. అన్నీ బాగానే ఉన్నాయి కదా, పాస్ పుస్తకం ఉంది, రైతు బంధు రైతు భరోసా పడుతుంది, చల్లరే అంటే చల్లరే. సో అట్లా కూడా చాలామంది ఉన్నారట. కనీసం కంప్యూటర్ చెక్ చేసుకోలేదు. ఎవరైతే క్రయ విక్రయాలకు వెళ్దాం అనుకున్నారో వారు మాత్రమే సమస్యల పరిష్కారానికి అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. వ్యవసాయం చేసుకుంటూ తన భూమి తన దగ్గరే ఉందన్న ధీమాతో ఉన్న వారెవరు అప్లై చేసుకోలేదు. సో ఇది చాలా వ్యవసాయం చేసుకుంటూ నా భూమి నా దగ్గరనే ఉందా కదా అనుకునేటోళ్ళు ఎవరు కూడా చెక్ చేసుకోలేదు. ఇప్పుడు ఒక్కడే చెప్తా రైతులందరికీ, నా పానం మంచిగా ఉంది ఇప్పుడు వార్త చదువుతున్నాను నేను అనుకుంటే పొరపాటే. అప్పుడప్పుడు నా పానాన్ని ఎట్లా చే బీపీ, షుగరు, ఏమైనా అడ్డమైన రోగాలు వస్తున్నాయా, ఏమైనా తయారవుతుందా ఎట్లయితే చెక్ చేసుకుంటామో భూములకు కూడా ఇప్పుడు అట్లే రోగాలు తయారయ్యాయి. రోగాలు అంటే ఏంది? ఈ అక్రమార్కులు, లేకపోతే తెలిసి తెలియక జరిగే సమస్యలు, తెలిసి తెలియక జరిగేటేమో యాక్సిడెంట్లు అన్నట్టు ఒక రకంగా. సో ఇట్లా భూములకు కూడా రకరకాల సమస్యలు మీకు తెలియకుండానే చుట్టుముడుతున్నాయి. నీ భూమి నువ్వు దున్నుతూనే ఉన్నావు, మంచిగా ఉంది, ఆ భూమి ఏమని పాస్ పుస్తకాల్లో ఉన్నది ఎట్లా మరి?
సో చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. అమ్ముతా కొంటా అన్నప్పుడు చూస్తున్నారట. ప్రతి గ్రామంలో భూశిబిరం ద్వారా అప్లికేషన్లు స్వీకరించి రిపోర్ట్లు రూపొందించవచ్చు. వందకు వంద శాతం సమస్యలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దాలంటే ఇంటింటికి వెళ్ళి వారి భూ రికార్డులను పరిశీలించాలి. వారి దగ్గర వారి దగ్గర ఉన్న డాక్యుమెంట్లకు రెవెన్యూ రికార్డులకు మధ్య ఎంత తేడా ఉన్నదో చూడాలి. ఈ సమస్యలకు వెంటనే పరిష్కార మార్గాలు చూపాలి. ఇట్లా ఏ మొదలు నిజంగా దండం పెట్టాలి ఇట్లా చేస్తే మనక ఏ ప్రభుత్వాలు చేయలే ఇప్పటిదాకైతే. ఇక ఓట్లు ఏరినాక దండం పెట్టి గడప గడపకు పోయినోడు ఉన్నాడు. కానీ మీ దగ్గర ఎంత జాగ ఉంది, మీ జాగ వివరాలు ఎట్లున్నాయి, మీ దగ్గర ఉన్న వివరాలకు ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాలకు తేడా ఎంత ఉంది, భూమి చక్కగా ఉందా లేదా అని ఒక ఆరోగ్య ఒక డాక్టర్ కదా ఒక రోగిని పరిశీలించినట్టు రైతులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయని స్కానింగ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. We have to welcome it, తప్పేం లేదు ఇలా. సో ఇప్పుడు యాచారం స్ఫూర్తితోనే అదే ఫార్మాట్లో గ్రామాల రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించాలన్నారు. ఆ అధ్యయనం తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే భూ సమస్యల పరిష్కారం సులభమవుతుందో తెలుసుకోవడానికి నాలుగు మండలాల్లో bhu bharati పార్ సో లీవ్ స్టడీలో గుర్తించిన సమస్యలు ఇంకా చూడురి. సమస్యలు ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడురి. అసైన్డ్ పట్టాలు ఉన్నా కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయలేదు. కొంతమందికి అసైన్డ్ పట్టాలను కూడా కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయలేదు. భూదాన్, వక్ఫ్, సీలింగ్, దేవాదాయ భూముల భూములంటూ పట్టా ల్యాండ్స్ను పీఓబీలో నమోదు చేశారు. సో పట్టా ల్యాండ్స్ను కూడా ఈ భూములు అనుకుంటా పీఓబీలో ఏంది నమోదు చేసినట. ధరణి పోర్టల్లో రైతుల పేరిట ఉండాల్సిన భూమి కంటే తక్కువ విస్తీర్ణం నమోదైన కేసులు అధికం. సో ధరణి పోర్టల్లో రైతుల పేరిట ఉండాల్సిన భూమి కంటే కూడా తక్కువ విస్తీర్ణం నమోదైన కేసులు అధికంగా ఉన్నాయి. కొన్ని సర్వే నంబర్లు కూడా మిస్ అయ్యాయి, కొన్ని సర్వే నంబర్లు మిస్ అయినాయి. సాదా బైనామా కింద కొనుగోలు చేసిన రైతులు ఉన్నారు, ఇంకా సాదా బైనామా కింద కొనుగోలు. ఇలా పదిహేను రకాల సమస్యలు గుర్తించారు. చేసిన సిఫార్సులు: రైతులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేరు, మాన్యువల్గా ఇచ్చినా స్వీకరించాలి. తహసీల్దార్ ఆఫీసులో కనీసం నలుగురితో కూడిన సపోర్టింగ్ టీం ఏర్పాటు చేయాలి. ఇది ఈ భూములకు సంబంధించిన సపోర్టింగ్ టీం నలుగురితో ఒకటి ఏర్పాటు చేయాలి. గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టి దరఖాస్తులు స్వీకరించాలి. సింపుల్ ఫార్మాట్ ద్వారా రైతుల సమస్యలు అడగాలి. అవసరమైన డా డాక్యుమెంట్లు అడిగి తీసుకోవాలి. వాటన్నింటిపైన స్పీకింగ్ ఆర్డర్స్ రాయాలి. సమస్యలు పరిష్కరించాలి. తిరస్కరించే వాటికి కారణాలు, ఎందుకు తిరస్కరిస్తున్నా కూడా కారణాలు చెప్పాలని చెప్పేసి రూల్స్ ఫ్రేమ్ చేశారు. నిజంగా మరి ఇవన్నీ అమలైతే కనుక నిజంగా కొంతవరకు భూ సమస్యలు అయితే తీరే అవకాశం ఉంది. పైలట్ ప్రాజెక్ట్ పర్ఫెక్టా కాదా అని అప్పుడు మనం చివరిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.